Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని కిడ్స్ రిలేటెడ్ అంటే పిల్లలకి సంబంధించిన కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అడగకుండా ఎవరి వస్తువులు తీసుకోకు. అడగకుండా ఎవరి వస్తువులు తీసుకోకు. మనం పిల్లలతోటి ఈ విధంగా చెప్తూ ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't take someone's things without asking. Don't take someone's things without asking అని చెప్తూ ఉంటాము. వితౌట్ ఆస్కింగ్ అంటే అడగకుండా అని. Don't take అంటే తీసుకోకు లేదా తీసుకోవద్దు అని. సమ్వన్స్ థింగ్స్ అంటే ఎవరి వస్తువులు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Taking other people's things without asking is not a good practice. Taking other people's things without asking is not a good practice అంటే అడగకుండా పక్కవారి వస్తువులను లేదా ఇతరుల వస్తువులను తీసుకోవడం మంచి పద్ధతి కాదు. Is not a good practice అంటే మంచి పద్ధతి కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. Taking other people's things without asking అంటే అడగకుండా పక్కవారి వస్తువులను తీసుకోవడం లేదా అడగకుండా ఇతరుల వస్తువులను తీసుకోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా don't take things belonging to others without asking. Don't take things belonging to others without asking అంటే పక్క వారికి చెందిన వస్తువులను అడగకుండా తీసుకోకు అని. Don't take అంటే తీసుకోకు, థింగ్స్ బిలాంగింగ్ టు అదర్స్ అంటే పక్క వారికి చెందిన వస్తువులు అనే అర్థం వస్తూ ఉంటుంది. వితౌట్ ఆస్కింగ్ అంటే అడగకుండా అనే అర్థం వస్తుంది. తర్వాత మర్చిపోకుండా బ్రేక్లో తిను. మర్చిపోకుండా బ్రేక్లో తిను. పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't forget to eat in the break. Don't forget to eat in the break అని చెప్తూ ఉంటాం. Don't forget అంటే మర్చిపోకు అని. Don't forget to eat అంటే తినడం మర్చిపోకు. ఇన్ the break అంటే బ్రేక్లో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Don't forget the snacks I put in the bag for you and eat them. Don't forget the snacks I put in the bag for you and eat them అంటే నేను నీ కోసం బ్యాగ్లో పెట్టిన స్నాక్స్ని మర్చిపోకు, తిను అని. Don't forget the snacks I put in the bag అంటే నేను బ్యాగ్లో పెట్టిన స్నాక్స్ మర్చిపోకు. ఫర్ you అంటే నీ కోసం, అండ్ ఈట్ దెమ్ అంటే వాటిని తిను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Did you eat the snacks or did you give them to someone else? Did you eat the snacks or did you give them to someone else? అంటే స్నాక్స్ని నువ్వు తిన్నావా లేదా వేరే ఎవరికైనా ఇచ్చావా? స్నాక్స్ని నువ్వు తిన్నావా లేదా ఇంకెవరికైనా లేదా వేరే ఎవరికైనా ఇచ్చావా అనే అర్థం వస్తూ ఉంటుంది. Did you eat the snacks అంటే నువ్వు స్నాక్స్ తిన్నావా, ఆర్ లేదా did you give them to someone else అంటే నువ్వు ఇంకెవరికైనా ఇచ్చావా అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నీ పుస్తకాలన్నీ ఒకచోట పెట్టుకో. నీ పుస్తకాలన్నీ ఒకచోట పెట్టుకో ఇలా చెప్పడాన్ని Put all your books in one place. Put all your books in one place or keep all your books in one place. Keep all your books in one place అని చెప్తూ ఉంటాము. పుట్ are keep అంటే పెట్టు లేదా ఉంచుకో ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ రెండు సెంటెన్సెస్కి మీనింగ్ నీ పుస్తకాలన్నీ ఒక చోట పెట్టుకో అనే అర్థమే వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Put all the books in the cupboard properly. Put all the books in the cupboard properly అంటే పుస్తకాలన్నీ కబోర్డ్లో సరిగ్గా పెట్టు. పుస్తకాలన్నీ కబోర్డ్లో సరిగ్గా పెట్టు అనే అర్థం వస్తూ ఉంటుంది. ప్రాపర్లీ అంటే సరిగ్గా అని. అదేవిధంగా keep all your books together without cluttering them. Keep all your books together without cluttering them అంటే నీ పుస్తకాలన్నీ ఒకచోట చిందరవందర లేకుండా పెట్టుకో. నీ పుస్తకాలన్నీ ఒకచోట చిందరవందర లేకుండా పెట్టుకో అని. వితౌట్ క్లటరింగ్ దెమ్ అంటే చిందరవందరగా లేకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. Keep all your books together అంటే నీ పుస్తకాలన్నీ ఒక దగ్గర పెట్టుకో అనే అర్థం వస్తుంది. లాస్ట్ సెంటెన్స్ is నువ్వు రాస్తున్నట్లు నటిస్తున్నావా? నువ్వు రాస్తున్నట్లు నటిస్తున్నావా? మనం పిల్లల్ని ఇలా అడుగుతూనే ఉంటాం కదా, రాస్తున్నట్లు నటిస్తున్నావా లేదా చదువుతున్నట్లు నటిస్తున్నావా అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో are you pretending to write? Are you pretending to write అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు రాస్తున్నట్లు నటిస్తున్నావా అనే అర్థం వస్తూ ఉంటుంది. ప్రిటెండింగ్ అంటే నటించడం అని. అదే నువ్వు చదువుతున్నట్లు నటిస్తున్నావా, నువ్వు చదువుతున్నట్లు నటిస్తున్నావా అని అడగాలి అనుకుంటే are you pretending to read? Are you pretending to read అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. You are pretending to write but not writing at all. You are pretending to write but not writing at all అంటే నువ్వు రాస్తున్నట్లు నటిస్తున్నావు కానీ అస్సలు రాయడం లేదు.
నువ్వు రాస్తున్నట్లు నటిస్తున్నావు కానీ అస్సలు రాయడం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. You are pretending to write అంటే నువ్వు రాస్తున్నట్లు నటిస్తున్నావు, బట్ అంటే కానీ, not writing at all అంటే నువ్వు అస్సలు రాయడం లేదు అని. అదేవిధంగా
If you are pretending to study, I will complain to your teacher. If you are pretending to study, I will complain to your teacher. అంటే నువ్వు చదువుతున్నట్లు నటించినట్లయితే నేను మీ టీచర్కి కంప్లైంట్ చేస్తాను. నువ్వు చదువుతున్నట్లు నటించినట్లయితే నేను మీ టీచర్కి కంప్లైంట్ చేస్తాను అని. If you are pretending to study అంటే నువ్వు చదువుతున్నట్లు నటించినట్లయితే, I will complain to your teacher అంటే నేను మీ టీచర్కి కంప్లైంట్ చేస్తాను లేదా ఫిర్యాదు చేస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది.
That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.